Hi friends, welcome to Kushi YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే అదిరిపోయే పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే మన ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది జమ చేసేందుకు ప్రత్యేకమైన అప్డేట్స్ని అయితే తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా కొత్త షెడ్యూల్తో రైతు రుణమాఫీ నిధులు అనేటివి ప్రతి రైతు ఖాతాలో జమ చేసేందుకు కొన్ని ప్రత్యేకమైన ఆమోదాలను అయితే నెలకొల్పారు. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో అందాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని అయితే షేర్ చేయండి. మనం ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే ఇది పెద్ద శుభవార్త అనేది చెప్పుకోగా ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది రెండు లక్షల వరకు, లక్ష రూపాయల నుంచి రెండు లక్షల వరకు అయితే ప్రతి రైతు ఖాతాలో జమ చేయబోతున్నట్లు కొన్ని ప్రత్యేకమైన ఆమోదాలను అయితే నెలకొల్పుతున్నారు. ఈకేవైసీ ఈ క్రాప్ చేయించుకొని అప్లై చేసుకొని ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఈ రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలోనే పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన రుణంపై ఆమోదాలను అయితే నెలకొల్పి రైతులకైతే జమ చేసేందుకు మన ఎలక్షన్ కమిషనర్ గారు ప్రత్యేకమైన అప్డేట్స్ని అయితే ఇవ్వడం జరిగింది. మరి ప్రతి రైతుకి ఈ అమౌంట్ అనేది జమ అవుతుందా లేదా అన్న విషయాన్ని అయితే తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కరు వారి బ్యాంకులో అయితే ఈకేవైసీ ఈ క్రాప్ చేయించుకొని వారి పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన రుణంపై ప్రతి ఒక్కరూ అయితే ఈకేవైసీ ఈ క్రాప్ చేయించుకున్న వారందరికీ ఈ రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలో జమ కాబోతున్నట్లు మన ఎలక్షన్ కమిషనర్ గారు కొన్ని ముఖ్యమైన విదేశాల ద్వారా అయితే ప్రకటి ప్రకటించడం అయితే జరిగినది. మరి ఇక ప్రతి ఒక్క రైతుకి జమ అవుతుందా లేదన్న విషయాన్ని అయితే తెలుసుకోవాలంటే మరెన్నో ఇలాంటి అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే వీడియోని అయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరైతే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching our video.